Tollywood star hero Ram Charan హీరోగా నటించిన శంకర్ తెరకెక్కించిన సినిమా గేమ్ చేంజర్. ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు సంక్రాంతికి గ్రాండ్ లెవెల్లో వచ్చింది. మార్నింగ్ షో నుంచి ఈ సినిమా ప్రేక్షకుల నుండి డివైడ్ టాక్ తెచ్చుకుందనే చెప్పుకోవచ్చు. ఇక ఈ సినిమాలో రామ్ చరణ్ నటనకు మంచి మార్కులు పడినా, అప్పన్న పాత్రలో చరణ్ జీవించాడని మెచ్చుకున్నా నెగిటివ్ టాక్ స్ప్రెడ్ అవ్వడం ఆగడం లేదు. గేమ్ చేంజర్ రిలీజ్కు ముందుగానే బజ్ క్రియేట్ చేసింది. సినిమాలో ఏదో ఉందనే భ్రమ కలగజేసింది. అడ్వాన్స్ బుకింగ్స్లోని సినిమా హడావిడి బాగానే చేసింది. చాలా ఏరియాలో హౌస్ఫుల్ బోర్డులు దర్శనమిచ్చాయి. ఇక ఈ సినిమా ఫస్ట్ డే వసూలుపై అందరి దృష్టి పడింది. పాన్ ఇండియా స్థాయిలో పలు భాషల్లో విడుదలైన గేమ్ చేంజర్ మొదటి రోజున మంచి వసూళ్లు సాధించినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో మేకర్స్ మాత్రం తమ పోస్టర్ ద్వారా మొదటి రోజు వరల్డ్ వైడ్ గ్రాస్ వసూళ్లు నూట ఎనభై ఐదు కోట్లు ప్రకటించారు. మరోవైపు ఈ సినిమా సంగీతంపై కూడా ట్రోలింగ్ కొనసాగుతున్న విషయం తెలిసిందే. అయితే తాజాగా దీనిపై తాజాగా సంగీత దర్శకుడు డిఎస్పి గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, గేమ్ చేంజర్ సినిమా అత్యంత అద్భుతంగా ఉంది, థియేటర్కి వెళ్ళి చూడండి, పైరసీని ఎవరు ప్రోత్సహించవద్దు. ఈ సినిమా థియేటర్లో రావడం చాలా సంతోషంగా ఉంది. గేమ్ చేంజర్ మ్యూజిక్ కూడా నాకు బాగా నచ్చలేదు, తమను కొంతమందికే బాగా కొడతాడు, ఇలా చేయడం కరెక్ట్ కాదు కదా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు దేవిశ్రీ ప్రసాద్ గారు. పరిస్థితి వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా ఈ సినిమా కోసం చాలామంది చాలా రకాలుగా టెక్నీషియన్స్ కూడా పనిచేసిన విషయం మనకు అందరికీ తెలిసిందే. దాదాపు నాలుగు వందల యాభై కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కిన గేమ్ చేంజర్ సినిమా భారీ అంచనాల మధ్య రిలీజ్ అయింది. బుక్ my show వెబ్సైట్లో తొలి రోజు ఒకటి పాయింట్ మూడు మిలియన్ల పైగా గేమ్ చేంజర్ టికెట్లు అమ్మినట్లు వెల్లడించిన విషయం తెలిసిందే.